Hello friends, welcome to the Telugu culinary. So ఈరోజు మనం బెండకాయ ఫ్రై చేసుకోబోతున్నాం. ఫస్ట్ అయితే బెండకాయల్ని నీట్గా వాష్ చేసి ఇలా ఒక పొడి క్లాత్ తీసుకుని తుడిచేసుకుని ఎండలో పెట్టి డ్రై చేసుకుందాము. నెక్స్ట్ అయితే ఇలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయని ఈక్వల్ సైజెస్లో చిన్న చిన్న ముక్కలు కోసుకుని రెడీగా పెట్టేసేసుకుందాము. మీకు కావాలంటే ఆనియన్స్ని, ఈ కర్రీలో ఆనియన్స్ ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. బెండకాయలు ఎండలో పెట్టి ఇలా డ్రై చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుందాము. బెండకాయలు జిగురుగా ఉంటాయి కదండి, సో ఎండలో పెట్టి ఇలా డ్రై చేసుకోండి. ఒకవేళ మీకు ఎండ లేదు అంటే నీట్గా ఒక పొడి క్లాత్తో తుడిచేసిన తర్వాత ఫ్యాన్ కింద పెట్టైనా ఏ డ్రై అయినా చేయొచ్చు. ఇలా చేయడం వల్ల మనం కర్రీ వండేటప్పుడు జిగురు రాకుండా ఉంటుందండి. సో బెండకాయలు అన్నవి ఎంత డ్రైగా ఉంటే కర్రీ అంత బాగా వస్తుంది. చూసారు కదా, నేను ఇలా కట్ చేసుకున్న తర్వాత కూడా ఒక టెన్ మినిట్స్ దీన్ని ఎయిర్ డ్రై చేసుకుని కర్రీ కోసం రెడీగా పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక పాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తాలింపు వేసుకుందాము. లైట్గా క్రష్ చేసిన వెల్లుల్లిపాయలు ఒక నాలుగు, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకుని కొంచెం వేగనించిన తర్వాత పసుపు, సగానికి తుంచిన ఎండుమిరపకాయ ఒకటి వేసుకుని మొత్తం కలిసేలాగా ఇలా ఒకసారి తిప్పి పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే ఇవి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు దీనిలో వేసి మొత్తం మిక్స్ చేసుకుని సిమ్లోనే ఈ ఉల్లిపాయల్ని మగ్గనివ్వాలి. లైట్గా క్యారమలైజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. బెండకాయ ముక్కలు యాడ్ చేసేటప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకుని లైట్గా ఒకసారి వీటన్నిటికీ ఆయిల్ పట్టేలాగా కలుపుకుంటే సరిపోతుందండి. ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత ఇలా మంచిగా బ్రైట్ గ్రీనిష్ కలర్ వస్తుందండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి దీన్ని మగ్గనివ్వాలి. బెండకాయ కూర వండేటప్పుడు లిడ్తో క్లోజ్ చేస్తే జిగురు వచ్చేస్తుందండి. సో ఇలా ఓపెన్గా పెట్టే మనం కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా వేగిపోతాయండి ముక్కలు. మనం బెండకాయ కూరని ఎక్కువగా కలుపుకోనవసరం లేదండి. మధ్య మధ్యలో అకేషనల్గా ఒకసారి ముక్కలన్నీ పైకి కిందకి కలుపుకుంటే సరిపోతుంది. కర్రీ ఎక్కువగా కలిపేస్తే కర్రీ మొత్తం జిగురుగా అయిపోతుందండి. సో లైట్ లైట్గా కలుపుకోవాలి. ఇలా మనం మిగతా కర్రీస్లో సాల్ట్ ముందే యాడ్ చేసుకుంటాం కదా, బట్ బెండకాయ కర్రీకి మాత్రం ముక్కలు మొత్తం వేగిపోయాక మాత్రమే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు నేను వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ కేజీ బెండకాయలకి నేను వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్లు మీరు సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వేగనిచ్చి ఇప్పుడు వన్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ దీన్ని వేగనివ్వాలి. మనం కారం యాడ్ చేసుకున్నాం కదా, ముక్కలు కూడా బాగా వేగినాయి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇలా అన్నంలో కలుపుకోవడానికి వీలుగా వండుకుంటున్నాను. మీరు ఏదైనా చారులో కానీ పప్పులో కానీ దీన్ని నంచుకోవాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ ఫ్రై చేసుకోవచ్చు.
మన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే దీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఈ బెండకాయ ఫ్రై రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. సో మీరు నా వీడియో ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే please subscribe to the Telugu Culinary. Please like, share and comment. Thank you for watching.